ఖమ్మం నగర నాయి బ్రాహ్మణ సంఘ ఎన్నికల్లో ఎలమందల జగదీష్ అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. సంఘ సభ్యులు, మిత్రులు రంగులు చల్లుకుని అభినందనలు తెలిపారు. రోటరీ నగర్లోని శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయంలో పూజలు నిర్వహించిన అనంతరం సంఘం ఆధ్వర్యంలో నగరంలో ప్రధాన కూడళ్లను కలుపుతూ భారీ మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు జగదీష్ మాట్లాడుతూ తనతో పాటు కార్యదర్శిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు సంఘ సభ్యులందరికీ పేరు పేరునా కృతజ్ఞతలు తెలిపారు. నేటి నుంచి ఇంకా తనపై బాధ్యత పెరిగిందని, సంఘంలో ఉన్న ప్రతి సభ్యుడికి ఏ ఇబ్బంది వచ్చినా అందుబాటులో ఉండి ఎల్లవేళలా సంఘ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తానని హామీ ఇచ్చారు. త్వరలో సంఘంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడికి సంఘం యొక్క ఐడి కార్డు ఇప్పిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో సురభి సైదులు, శ్రీరాముల విజయ్, అద్దంకి పాపారావు, సురభి సందీప్, కొలిపాక రాఘవేందర్, యలమందల సీను, దోమకొండ నాగేశ్వరరావు, శ్రీపతి రామనాథం, యలమందల కోటయ్య, శ్రీకాద శ్రీనివాస్, శ్రీరాములు సైదులు, శతకోటి వెంకటేష్, యలమందల రామారావు, కొలిపాక రాఘవేంద్రరావు, వంగూరి స్వామి తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫీడ్బ్యాక్ ను కామెంట్ రూపంలో తెలపగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
నా పేరు యలమందల జగదీష్. నేను ఖమ్మం నగర నాయి బ్రాహ్మణ అధ్యక్షుడిగా పోటీలో నిలుచున్నాను. నేను ఏకగ్రీవంగా నాయి బ్రాహ్మణులందరూ ఎన్నుకోవడం జరిగింది. నేను పేరు పేరున నా సంఘీయులకి, నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు వరకు కూడా నాయి బ్రాహ్మణులకి ఐడి కార్డు లేదు. ఈసారి ఖచ్చితంగా ఐడి కార్డు ప్రతి ఒక్క నాయి బ్రాహ్మణ సంఘుడికి ఐడి కార్డు ప్రపోజ్ చేస్తున్నాము. అట్లనే నాయి బ్రాహ్మణుకి ప్రతి ఒక్క సమస్యలో నేను ముందుంటానని, ప్రతి ఒక్కరికి ఏ సమస్య వచ్చినా హాస్పిటల్ పరంగా కానీ, పోలీస్ స్టేషన్ పరంగా కానీ, ఇక్కడ ఎంఆర్ ఆఫీసులో పని కానీ, ప్రతి విషయంలో నేను ప్రతి ముందడుగు ఉంటానని ప్రతి సంఘుడికి పేరు పేరున నేను తెలియజేసుకుంటున్నాను.